మాజీ సర్పంచ్ గారు చంద్రన్న గారు, తిరుపతి గారు, అదేవిధంగా పెద్దలు శ్రీనివాసరావు గారు, శ్రీహరిగౌడ్ గారు, గ్రామ మాజీ సర్పంచులు, జడ్పీటీసీ గారు, అదేవిధంగా మా గంగపుత్ర సోదరులు సోదరీమణులు అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఇవాళ అమ్మవారి వార్షికోత్సవాన్ని చాలా అద్భుతంగా రాఘవాపూర్ గ్రామంలో జరుపుతూ ఉన్నారు. ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారుల జీవితాల్లో కొత్త వెలుతురుని తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. దాదాపు 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడిగిన వాళ్ళందరికీ లూనాలు, అడిగిన వాళ్ళందరికీ ఆటోలు, అదేవిధంగా కొంతమందికి 4 వీలర్సు, అట్లా పెద్ద ఎత్తున రాష్ట్రంలో మత్స్యకారులకు అందించారు. లూనాలు కావచ్చు, ఆటోలు కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు. ఒక రాఘవాపూర్ గ్రామానికే 70 బండ్లు వచ్చినాయి. అంటే అట్లా దరఖాస్తు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకారులకు వలలు కానీ, బండ్లు కానీ, ఐస్ బాక్సులు కానీ, మహిళా సంఘాలను కూడా ప్రోత్సహించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. చెరువులన్నీ మిషన్ కాకతీయ కింద బాగు చేసి, అప్పుడైతే పాత రోజుల్లో ఒక్క తూము సక్కగుండపో, ఒక అలుగు సక్కగుండపో, ఎన్నడన్నా 10 ఏళ్ళకి నీళ్ళు ఇస్తే కూడా కిందికెళ్ళి కారిపోతుంటాయి. కానీ మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేసి చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసింది. కాలమైనా కాకపోయినా కాళేశ్వరం నీళ్లతో రాఘవాపూర్ పెద్ద చెరువు నింపుకున్నాం. ఇలా యాసంగి పంట అయిపోయినాక కూడా చెరువు నిండుకున్నది. యాసంగి పంట అయిపోతే ఏమైనా ఉంటాయి అసలు చుక్క ఉండవు చెరువులకు. ఒకప్పుడు ఇదే రాఘవాపూర్లో బతుకమ్మ పండుగ నాడు బతుకమ్మలు వేయాలంటే ట్యాంకర్తోని బొంద తీసి నీళ్లు పోసి అందులో బతుకమ్మలు వేసిన రాఘవాపూర్ పెద్ద చెరువు. కానీ ఇవాళ అదే రాఘవాపూర్ పెద్ద చెరువు ఎండాకాలంలో కూడా నిండు కుండలెక్క ఉన్నది. అంటే ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ చేసిన కృషి కాదు. కొంతమంది మూర్ఖులు హైదరాబాద్లో మాట్లాడుతుంటారు, కళ్ళుండి చూడలేని వాళ్ళు, చెవులుండి వినలేని వాళ్ళు మాత్రమే అట్లా మాట్లాడతారు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి జ్ఞానం ఉందా లేదా నాకైతే అర్థం కాదు. ఆయన మాట్లాడుతూ నేను ఎక్కడ సూర్యాపేటలో మాట్లాడింది, ఏమంటాడు, కాళేశ్వరంతో ఒక ఎకరం పారలేదట, మరి రాఘవాపూర్ పెద్ద చెరువు నిండింది ఎట్లా, పారింది ఎట్లా, మీకేమైనా బుర్ర ఉన్నదా లేదా? రంగనాయక సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? రంగనాయక సాగర్ నిండింది నిజం కాదా? రంగనాయక సాగర్ నీళ్లు రాఘవాపూర్ పెద్ద చెరువులకు వచ్చింది నిజం కాదా? మల్లన్న సాగర్ నీళ్లు వచ్చింది నిజం కాదా? మరి ఆ నీళ్లు రాకపోతే అది కాళేశ్వరం రేఖ ముందు వచ్చినాయా? మరి ఎప్పుడైనా వచ్చినాయా? మరి ఆ కాంగ్రెస్ వానికి బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా నాకైతే అర్థమైతలేదు. వాడు ఏమంటాడే, కాళేశ్వరం లేకుండానే మొత్తం పంట పండిందట. కాళేశ్వరం లేకపోతే గింత పంట రాఘవాపూర్లో వండునా? ఈ పంట వండేదేనా? ఈ నీళ్ళు వచ్చేటియేనా? మరి వానికి ఏం చెప్పాలి? వానికి సోయి ఉందా, సోయి లేదా? అబద్ధం ఆడితేనైనా అతికేటట్టు ఉండాలి. ఏమనుకుంటారు టీవీలో చూస్తే, అరే కాళేశ్వరంతోనే నీళ్ళు వచ్చే ఇంత మంచిగా పంట వండే బతకబట్టి మన వీళ్ళు అనుకుంటున్నారు. మరి వాడు బుర్ర జ్ఞానం లేనట్టు అసలు కాళేశ్వరం లేనే లేదు, పంట వండనే లేదంటే మరి ఏం చేయాలి వాళ్ళకు? అన్నం తింటురా, పెండ తింటురా? ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బట్ ఏది ఏమైనా ప్రజలకు అన్ని తెలుసు. ఇలా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది చెరువు నిండా చేపలు పోసిండు, పెద్ద పెద్ద ప్రాజెక్టులలో చేపలు పోసిండు, రొయ్య పిల్లలు కూడా పోసిండు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇంకా చేపలు పోసిర్రా? అసలు ఒక రూపాయి సాయం మా మత్స్యకారులకు అయిందా అని నేను అడుగుతున్నా. ఒక పైసా గంగపుత్రులకు సాయం అయిందా అని నేను అడుగుతున్నా. కేసీఆర్ ఉంటే ఇంత చెరువులు మంచిగా చేసిండు, నీళ్ళు వచ్చేటట్టు చేసిండు, చేప పిల్లలు పోసిండు, లూనాలు ఇచ్చిండు, బండ్లు ఇచ్చిండు, వలలు ఇచ్చిండు, ఇంత బతుకు తెరువు చూపిండు కేసీఆర్. ఆ రేవంత్ రెడ్డి అంటాడు, ఏ మేము చేపలు ఏం బర్రెలు ఏమంటుండే. మరి ఏమిస్తావు? నువ్వు మాత్రం తింటావు, నువ్వు మాత్రం తింటావు. ఇవాళ బంద్ పెట్టిండు మొత్తానికి. ఇవాళ బతుకు తెరువు నాగం చేసే పరిస్థితి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అరే ఊళ్ళల్లో పోతే చేతులలో పైసలు లేవు. ఇంతకుముందు వానకాలం రైతు బంధు పడుతుండే, యాసంగి రైతు బంధు పడుతుండే, టైం మీద పైసలు పడుతుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక మన వానకాలం ఎగదొబ్బిండు. ఇప్పుడు యాసంగికి 2 ఎకరాలకు వేసిండు, చారడిచ్చిండు, బారని ఎగ్గొట్టిండు. రుణమాఫీ రుణమాఫీ అన్నాడు, పావులు అయింది, బారణ మందికి ఎగ్గొట్టిండు. ఆ రుణమాఫీ కూడా పావుల మందికి అయింది, బారణ మందికి ఎగ్గొట్టిండు. అంత మోసం. దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి. ముసలోళ్ళ పింఛన్ 4000 అన్నాడు, మధ్యలో 2 నెలలు ఎగ్గొట్టిండు. ఇచ్చింది లేదు కానీ పాత పింఛన్ కూడా 2 నెలలు ఎగ్గొట్టిండు. ఇవాళ ఈ రకంగా ప్రజలను గోసపుచ్చుకుంటున్నారు. ఓ హైడ్రా పెట్టి, కథ పెట్టి, ఇలా భూముల ధరలు పడిపోయినాయి. కేసీఆర్ ఉన్నప్పుడు సిద్దిపేట, రాఘవాపూర్ అంతా కలకలలాడేది. 40, 50 అడిగితే నేను ఇయ్యపో అన్నారు. ఇప్పుడు అదే ఇంట్లో లగ్గమున్నదిరా పిల్లది 25 కిత్తా 30 కిత్తా అంటే వద్దు వద్దు నాకు పట్టదంటుండు వాడు. అంటుడా? ఆగమైందా లేదా? అంటే ఇవాళ కేసీఆర్ లేని లోటు ప్రజలు గమనిస్తున్నారు. గమనించారా లేదా? ఏం నష్టపోయినామో కేసీఆర్ లేకపోతే అర్థమవుతుందా? ఏం పోయిందో తెలుసుకుంటున్నామా లేదా? ఈ రకంగా ఇవాళ జరుగుతూ ఉంది. మీకు కూడా రాఘవాపూర్లో మా గంగపుత్రులు ఏది కోరినా చేసిన మంచి కమ్యూనిటీ హాల్ కానీ, మీ చెరువు కానీ, ఇవాళ ఈ గుడిలో మొత్తం సీసీ వేయమంటే సీసీ కానీ, కట్ట మీద అసలు వెనకటైతే కట్ట మీదకి రావాలంటే అంత సర్కారు తుమ్ముంటుండే. ఇప్పుడు బ్రహ్మాండమైన సీసీ రోడ్ పోసాం చెరువు కట్ట మీద పోసామా లేదా? గుడి దాకా రోడ్ అయింది, గుళ్ళ సీసీ అయింది. మేము కమ్యూనిటీ హాల్ పెద్దది బ్రహ్మాండంగా అందరికంటే ముందు కట్టించిన మీకు నేను దానికి ఉందా?
ఆశీర్వాదం ఉంటుంది, నీయే తప్పదు. మనం గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలంటే సద్ది తిన్న రేవు తలవాలి. సద్ది తిన్న రేవు తెలిస్తే గంగమ్మ తల్లి ఇంకా మంచిగా ఆశీర్వాదం ఇస్తుంది, బరకత్ ఉంటుంది. అంతేనా లేదా? ఇవాళ ఏమన్నా ఇచ్చింది ఉన్నది ఏమన్నా? ఏడాది అర్థం 2 ఏళ్ళు కాంగ్రెస్ వాడు వచ్చి ఏమన్నా ఒక పైసా పని అయిందా మీకు? ఒక పైసా ఉన్నాయి ఊడవీకుడు తప్ప, ఉన్న రైతు బంధు బందవుడు తప్ప ఏమన్నా అయిందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ రైతు బీమా కూడా బంద్ పెట్టిండు, 4 నెలలే దాని పైసలు కట్టలే. ఎంతో మంది చచ్చిపోతే దినవారం వెళ్ళక ముందు 5 లక్షలు ఇచ్చి బ్యాంకులు వేసిండు కేసీఆర్. 226 మందికి వచ్చినాయా? బాబా ఇప్పుడు అది కూడా ఇప్పుడు 6 నెలలే కట్టలే రేవంత్ రెడ్డి వచ్చి. అంటే మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటి ఉంటాయి, అన్ని ఉత్తుత్త మాటలే. టీవీ పెడితే అంత తిట్టుడు తప్ప బూతులు తప్ప ఒక్కటన్నా మంచి పనికొచ్చే పని మాట్లాడతాడు ఎప్పుడన్నా? ఇగో ఇవాళ ప్రజలు కూడా మెల్లమెల్లగా అర్థమైంది, మళ్ళా కేసీఆర్ రావాలి, మళ్ళా బీఆర్ఎస్ఏ రావాలని ఇలా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కేసీఆర్ కోసం. సో ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచన చేయండి, ఊళ్ళో కూడా మాట్లాడుండ్రి. ఎందుకంటే మనం మంచిగా చేసుకున్నాం. రాఘవాపూర్ అంటే నాకు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ ఉండే. నాలుగు దిక్కుల 4 రోడ్లు, మీరు ఎటు దిక్కు అడిగితే అటు ఊరు నుంచి రోడ్లు వేయించినాం, ఊళ్ళో డబుల్ రోడ్ చేసుకున్నాం, బ్రహ్మాండమైన స్కూల్ అంటే కట్టించినాం. ఏది కావాలన్నా మీకు ఎప్పుడు కాదనకుండా పెద్దలు శ్రీనివాసరావు గారు ఎప్పుడు నా వెంబడబడేది. ఖచ్చితంగా ఈ పని కావాలంటే వారంటే మాకు ఎంతో గౌరవం. వారి మాట ప్రకారం ఏది కోరినా ఈ ఊరిని అభివృద్ధిలో చక్కగా ముందుకు తీసుకొని పోయినాం. మరి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మా గంగపుత్రుల కోసమైనా, మా రాఘవాపూర్ గ్రామం కోసమైనా నా శాయశక్తుల మీ సేవ చేస్తాం, మీ కోరికలు నెరవేరుస్తాం. మీకోసం ఇంకా ఏమైనా పనులున్నా కూడా తప్పకుండా ముందుండి నడిపిస్తామని చెప్పి మీ అందరికీ సెలవు తెలియజేస్తూ నమస్కారం.
జై హరీష్.